అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనము ఈ వీడియోలో NTR Bharosa pension పథకానికి సంబంధించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అక్టోబర్ నెలలో ఏ రోజు pension distribution చేస్తారు, మరి వికలాంగుల పెన్షన్ల యొక్క పరిస్థితి ఏంటి, అనే కొత్త pensions ఏమైనా మంజూరు అయ్యాయా, వీటి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కన్నా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మనందరికీ తెలుసు, ప్రతి నెల 1వ తారీఖున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కు సంబంధించి సచివాలయ ఉద్యోగులచే ఇంటింటికి pension distribution అయితే చేయడం జరుగుతుంది. కానీ అక్టోబర్ నెలకు సంబంధించి మనకి అక్టోబర్ 2వ తారీఖున దసరా పండుగ రావడం వలన అక్టోబర్ 1వ తారీఖున మరియు 3వ తారీఖున pension distribution అయితే చేయడం జరుగుతుంది. అంటే అక్టోబర్ నెలకు సంబంధించి 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు 3 రోజులు pension distribution అయితే చేయడం జరుగుతుంది. 2వ తారీఖు సెలవు కాబట్టి సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఆఫీస్కి సెలవు కాబట్టి వాళ్ళు రారు. కాబట్టి 1వ తారీఖు, 3వ తారీఖు అయితే pension అనేది distribution చేయడం జరుగుతుంది. అలాగే అక్టోబర్ నెలకు సంబంధించి మొత్తం 63.5 లక్షల మందికి 2,745 కోట్ల రూపాయలు అయితే ఆల్రెడీ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వాళ్ళు డ్రా చేసి ఎంప్లాయీస్కి distribution కూడా చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా అక్టోబర్ 1వ తారీఖున ఉదయం 6:30 నుంచి pension distribution అయితే చేయడం జరుగుతుంది. అలాగే మనం ఈ న్యూస్లో చూస్తున్నట్లు సచివాలయ ఉద్యోగులు pension distribution ఆపుతారు అని మనకు కొన్ని చోట్ల కనపడడం జరుగుతుంది. అలాంటిదైతే ఏమీ జరగట్లేదు, అవంతా కొంచెం fake news. So pension distribution అయితే అక్టోబర్ 1వ తారీఖున ఉదయం 6:30కి యథావిధిగా కొనసాగుతుంది. అలాగే ఈ నెల కొత్తగా 10,578 మందికి కొత్తగా spouse pensions అయితే మంజూరు చేయడం జరిగింది. వీళ్ళందరికీ మనందరికీ తెలుసు, spouse pensions అంటే ఆల్రెడీ హస్బెండ్ pension తీసుకుంటూ చనిపోతే ఆ పెన్షన్ని వైఫ్కు ట్రాన్స్ఫర్ చేస్తారు. 10,578 మందికి అయితే కొత్తగా మంజూరు చేశారు. అలాగే ఈ వికలాంగుల పెన్షన్స్కి సంబంధించి చాలామంది రీఅసెస్మెంట్కి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మనకి సెప్టెంబర్ నెలలో రీఅసెస్మెంట్కి పిలుస్తారు అని అనుకోవడం జరిగింది. కానీ గవర్నమెంట్ ఎందుకో ఆ ప్రాసెస్ అయితే ప్రస్తుతానికి ఆపేసింది. సో వాళ్ళందరికీ కూడా యథావిధిగా ఈ నెల కూడా pension distribution అయితే జరుగుతుంది. మరి దాని గురించి మళ్ళీ రీఅసెస్మెంట్ ఎప్పుడు పెడతారు, కొత్త డేట్లు ఎప్పుడు ప్రకటిస్తారు, అలాగే కొంతమందికి కొత్త సదరం సర్టిఫికేట్స్ కూడా రాలేదు చాలామందికి, అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ప్రస్తుతానికి అయితే గవర్నమెంట్ ఈ ప్రాసెస్ అంతా హోల్డ్లో పెట్టడం జరిగింది. కాబట్టి మళ్ళీ కొత్తగా ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే యథావిధిగా అందరికీ pension అయితే distribution చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రాసెస్ వచ్చినప్పుడు మనం రీఅసెస్మెంట్కి అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ రీఅసెస్మెంట్కి వెళ్ళి కొత్త సదరం సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవచ్చు. అప్పటి వరకు వీళ్ళకి ఎటువంటి డోకా లేదు. కాబట్టి గవర్నమెంట్ మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేసేంత వరకు యథావిధిగా ప్రతి నెల pension వస్తున్నట్లే ఈ నెలలో కూడా మనకి pension అయితే distribution చేయడం జరుగుతుంది. Thank you for watching. Jai Hind.